పచ్చి రొయ్యలు బెండకాయ తయారు చేసుకునే విధానం. ఫస్ట్ బెండకాయలు తీసుకోండి కొన్ని, పచ్చి రొయ్యలు, టమాటా, ఆనియన్స్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. దాక పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉండాలండి. అది మరుగుతూ ఉంటుంది ఒక 5 మినిట్స్. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం అందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. అవి రెండు వేసుకుంటే బాగా మగ్గుతాయి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం ఆనియన్స్. ఆనియన్స్ మగ్గిపోయినాయి కదండి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత టమాటా వేసుకుందాం. ఆ టమాటా కూడా మగ్గే వరకు ఒక 2 నిమిషాలు వేయించుకోండి. టమాటా కూడా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు prawns వేసేసుకోండి. ఇది మూత పెట్టి ఒక 10 మినిట్స్ అన్నా మగ్గనివ్వండి. ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్. prawns బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం బెండకాయలు వేసుకుందాం. ఈ బెండకాయల్ని కదపకుండా మామూలుగా అలాగే ఉంచేయండి. ఒక 2 నిమిషాలు మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కలపండి. జస్ట్ అలా కలిపే ఆ బెండకాయ 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోండి. ఇంకా మీరేం కలపకుండా అలా మూత పెట్టేసుకోండి. నేను కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసాను మళ్ళీని. ఒక 10 మినిట్స్ అన్న మూత పెట్టేయండి. మగ్గిన తర్వాత మూత పెట్టుకుందాం మనం. ఇప్పుడు కలుపుకుందాం. ఎక్కువ కలిపామంటే స్మాష్ అయిపోద్దండి. బాగా మగ్గిపోయింది కదండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇందులో ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి లేదో చూసుకోండి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. కొంచెం ఆచి చికెన్ మసాలా వేసుకుని ఇంకా 10 minutes 15 minutes అన్న మూత పెట్టేసుకుని ఉంచుకోండి. కొంచెం ఇది పులుసు కింద పెట్టుకున్న బాగుంటుంది, ఇగురు కింద పెట్టుకున్న బాగుంటుందండి. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. బెండకాయ prawns రెడీ అయిపోయిందండి. కొంచెం గ్రేవీ కింద ఉంచాను నేనైతే.